Turkey కి ఆపదొచ్చినప్పుడు మన దేశం ఎంత హెల్ప్ చేసిందో మనందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఫుడ్ కానీ, ఆర్థికంగా కానీ, అలాగే యుద్ధ విమానాలను పంపించడం కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవడం కానీ, ప్రతి విషయంలోనూ ఆ దేశానికి మనం సపోర్ట్గా నిలిచాం. ఎందుకంటే మనం ప్రతి దేశంతోనూ స్నేహం చేయాలనే ప్రయత్నం చేస్తాం, కానీ దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు Turkey లాంటి దేశం ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా Pakistan కి సపోర్ట్ చేసింది. అసలు Turkey కి ఆపద వచ్చినప్పుడు Pakistan ఆదుకుందా అంటే లేదు. వాళ్ళు ఎందుకు ఆదుకుంటారు? అసలు వాళ్ళకే తిండి లేదు, Turkey వాళ్ళని ఏం ఆదుకుంటారు? అలాంటి పరిస్థితుల్లో కూడా Turkey కి మనం హెల్ప్ చేసాం, Turkey కి అండగా నిలబడ్డాం. కానీ Turkey ప్రతిసారి Pakistan కే సపోర్ట్ చేస్తుంది. రీసెంట్గా యుఎన్ వేదికపై కూడా కాశ్మీర్ని Pakistan తొందరగా ఆక్యుపై చేసేయాలంట. అసలు కాశ్మీర్ని ఆక్యుపై చేయమని Pakistan కి చెప్పడానికి నువ్వెవడు రే భాయ్, మాకు తెలియదు Pakistan ఎలా అంతం చేయాలో, కాశ్మీర్ని ఎలా మేము మా దానిలో కలిపేసుకోవాలో. అసలు పీఓకే అనేది Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్, అది Pakistan కి సంబంధం లేదు. Pakistan వాళ్ళు ఆక్రమించారు. అప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అవడంతో వాళ్ళు యుద్ధాలు చేసి అక్కడ ఉన్నటువంటి గిరిజన తెగని తోడు తీసుకొని వచ్చి కాశ్మీర్లో సగభాగాన్ని ఆక్రమించగలిగారు. మీకు గుర్తుండే ఉంటుంది, ఆర్టికల్ 370 కంటే ముందు ఈ సంస్థానాలన్నీ విలీనం కాకముందు అక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజు జమ్మూ అండ్ కాశ్మీర్ని హ్యాండిల్ చేయలేకపోయాడు. Pakistan వాళ్ళు ఏం చేశారంటే ఆ Pakistan సరిహద్దుల్లో ఉన్న కొంతమంది తెగను పోగేసుకొని జమ్మూ అండ్ కాశ్మీర్ కొంతవరకు ఆక్రమించారు. దాన్ని పీఓకే అంటారు. ఆ తర్వాత మన India గవర్నమెంట్ కలగజేసుకొని మన ఆర్మీ వాళ్ళు వెళ్ళి వాళ్ళని వెనక్కి తరిమి కొట్టారు. వాళ్ళు ఎంతవరకు అయితే వచ్చారో ఆ ఆక్రమించినటువంటి ప్లేస్ని మనం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటాం. ఆ కాశ్మీర్ మొత్తాన్ని ఇప్పుడు Pakistan అంట వశపరుచుకోవాలంట. దానికి Turkey మాట్లాడుతుంది. అరే భయ్, నీకే యుద్ధ సమయంలో మేము హెల్ప్ చేసినాం, Pakistan వాళ్ళకి తిండి లేకపోతే వాళ్ళు బయట దేశాలను అడుక్కుంటా ఉన్నారు, చైనా కాళ్ళు పట్టుకుంటా ఉన్నారు Pakistan వాళ్ళు. ఇలాంటి వాళ్ళు మా కాశ్మీర్ని ఆక్రమించుతారని నువ్వెలా అనుకుంటున్నావు? అసలు ఆక్రమించమని నువ్వెలా చెప్తున్నారా? మాకు తెలీదా మా కాశ్మీర్ని ఎలా మేము మా సొంతం చేసుకోవాలో? అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సిన విషయాలు ఏంటంటే, చాలామంది ఇక్కడ కాశ్మీర్ విషయంలో కాశ్మీర్ Pakistan వాళ్ళదే అని చెప్పి India లో ఉన్న కొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేదు. ఇప్పుడు Pakistan లో ఉన్న చాలామంది వ్యక్తులు మీడియాతో మాట్లాడారు, అసలు జమ్మూ అండ్ కాశ్మీర్ India కదే కదా, మనకేం సంబంధం, మనం ఎందుకు గొడవ చేయాలని చెప్పి Pakistan లో ఉన్నటువంటి పబ్లిక్ మీడియాతో మాట్లాడిన అనేకమైనటువంటి వీడియోలు మనం చూసాం. అంటే Pakistan కు వాళ్ళకి ఉన్నటువంటి అవగాహన మన ఇండియన్స్కి లేదు. మన ఇండియన్స్లో కొంతమంది దేశద్రోహులు ఏమంటారంటే, అసలు ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి కదా గొడవ, కాశ్మీర్ని Pakistan కి ఇచ్చేస్తే ఏ గొడవ ఉండదు కానీ అంటారు. ఎందుకు ఇవ్వాలి మనం కాశ్మీర్ని Pakistan కి? అది మనది, మన దేశంలోది. ఆ రోజు జమ్మూ అండ్ కాశ్మీర్ని పరిపాలించినటువంటి రాజా హరిసింగ్ మన దేశంలో దాన్ని కలిపేశాడు. ఆ రోజు అలా కలుపుతానని మాట ఇచ్చిన తర్వాతే మనం Pakistan నుంచి వచ్చినటువంటి ఆ గిరిజన తెగని మన ఆర్మీ వెనక్కి తరిమి కొట్టింది. ఆ తర్వాత ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ సంస్థానాన్ని మన భారతదేశంలో విలీనం చేశాడు రాజా హరిసింగ్. ఆర్టికల్ 370 రాసుకుంది కూడా అప్పుడే. ప్రత్యేకమైనటువంటి హక్కులు జమ్మూ అండ్ కాశ్మీర్కి కొన్ని ఉంటాయి, భారత్లో ఒక రాష్ట్రమే అని చెప్పి కొన్ని రాసుకోవడం జరిగింది. ఆ తర్వాత రాజా హరిసింగ్ అనంతరం దాన్ని భారత్లో కలిపే ప్రయత్నాలు చేశారు. కొంతకాలం తర్వాత కలిసింది, కాదు కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉన్నాయి. ఆ ఆర్టికల్ 370 ఏదైతే ఉందో మన మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ 370ని కూడా పూర్తిగా రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ని మనలో కలిపేశారు. ఇప్పుడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా వాళ్ళు ఆక్రమించుకుందేం కానీ రాజా హరిసింగ్ ఏం వాళ్ళకి రాసి ఇవ్వలేదు కదా. Pakistan వాళ్ళకి ఎక్కువ మాట్లాడితే రాజా హరిసింగ్ మనకే హ్యాండ్ ఓవర్ చేశాడు, మన భారతదేశంలో విలీనం చేశాడు. అప్పుడు రాసుకున్నటువంటి డాక్యుమెంట్స్ ప్రకారం, ఎక్సెషన్ ఆఫ్ డాక్యుమెంట్ ప్రకారం మన దాంట్లో విలీనం చేశాడు. ఈ విషయం తెలియక చాలా మంది మూర్ఖులు మాట్లాడేది ఏంటంటే India కి సంబంధం లేదు, కాశ్మీర్ పాక్ ఆక్యుపైడ్ వాళ్ళు ఆక్రమించిన వరకు వాళ్ళకి ఇచ్చేయండి అని మాట్లాడుతూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మాట్లాడే వ్యక్తులు తేల్చుకోవాల్సిన అవసరం ఎంత. ఇప్పుడు Turkey అనే దేశం భారతదేశాన్ని ఎదిరించమని Pakistan కి చెప్తుందంటే Turkey, చైనా, బంగ్లాదేశ్, పాలస్తీనా వీళ్ళంతా ఒకటై భారతదేశం మీద ఏమైనా యుద్ధం చేద్దాం అనుకున్నారా? ఇస్లామిక్ కంట్రీస్ అన్ని ఒకే తాటి మీద నడిచి భారతదేశాన్ని ఏం చేద్దాం అనుకుంటే Pakistan మొత్తం కలిపినా కానీ మన Telangana, ఆంధ్ర అంత లేదు ఆ జనాభా. తర్వాత ఆ Turkey దేశం ఎంత ఉంటుంది? Turkey దేశం కూడా మన Telangana అంత ఉంటుంది. ఇక వాళ్ళు మన మీద యుద్ధం ప్రకటించి మనల్ని ఏదో చేద్దామని చెప్పి Pakistan తో అందరూ కుమ్మక్కై ఏం చేయలేరు, జరిగేది ఏమి లేదు. ఆ Turkey ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో Erdogan, వాడు మాట్లాడేటువంటి మాటలు మొత్తం వృధా ప్రయాస తప్ప మరొకటి ఏం లేదు. యుఎన్ వేదిక మీద కూడా మన భారత్ గురించి చర్చిస్తున్నారు, కాశ్మీర్ గురించి మాట్లాడుతున్నారంటే ఇంతకంటే దిగజారి మాట్లాడే పరిస్థితి ఇంకోటి లేదని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ Turkey ప్రెసిడెంట్ మాట్లాడినటువంటి మాటల గురించి కానీ లేదా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గురించి కానీ మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.